వచ్చింది. రఘునందన్ రావుని మీడియాలో ఎదుర్కోవడం చేతగాక, రఘునందన్ రావు ఎదుగుదలని సొంత పార్టీలో ఎదుర్కోవడం చేతగాక, పక్క పార్టీలో ఎదుర్కోవడం చేతగాక, ఏపటికి బట్టగాల్చి మీద వారేసుడు, రోజు శీల పరీక్ష చేయడం అనేది దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. ఈ ప్రచారం రఘునందన్ రావు గురించి చేస్తున్నటువంటి మీడియా మిత్రుల అత్యుత్సాహానికి ధన్యవాదాలు. రఘునందన్ రావుకి పార్టీ మారాలనే కోరిక వచ్చిన రోజు ఇట్లే మీడియా సమావేశం పెట్టి బరాబర్ చెప్తాం. అప్పటిదాకా దయచేసి ఊహాగానాలకి, పనికి మాలినటువంటి వ్యక్తులు చేసేటువంటి ప్రచారానికి స్కోప్ ఇవ్వద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు ఓపుకుంటే మీరు మీ దుబ్బాక మీడియా మిత్రులను అడుగుండ్రి, లేదంటే నా ఫేస్బుక్ పేజీని ఒకసారి చూడుండ్రి. రఘునందన్ రావు అనేటోడు పొద్దుగాల ఆరింటి నుంచి రాత్రి పన్నెండింటి దాకా దుబ్బాకలనే ఉంటున్నాడు, దుబ్బాకలనే పనిచేస్తున్నాడు. మా పార్టీ అనుమతిస్తే దుబ్బాక నుంచే రెండోసారి పోటీ చేస్తాను, గెలిచి వస్తాను. మా పార్టీ ఇంకెవరి మీదనైనా మా పార్టీ ఇంకెవరి మీదనైనా పోటీ చేయమని చెప్తే, భారతీయ జనతా పార్టీ నుంచి బీఫామ్ ఇస్తే గజ్వేల్ పొమ్మంటే గజ్వేల్ పోతాను, సిద్దిపేట పొమ్మంటే సిద్దిపేట పోతా, సిరిసిల్ల పొమ్మంటే సిరిసిల్ల పోతా, ఇంకేడికి పొమ్మంటే ఆడికి పోతా. ఓ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా మా పార్టీ ఆదేశాల మేరకు పనిచేస్తాను. దయించి మా పార్టీలో ఉన్నటువంటి మిత్రులకి, పార్టీ ఆఫీసులో కూర్చొని మీడియాతో చిట్చాట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా నా గురించి తప్పుడు ప్రచారం చేస్తే I request the media, నేను మీడియాలో పనిచేసి వచ్చినటువంటి వ్యక్తిగా దయించి నా గురించి ఎప్పుడైనా తప్పుడు కథనాలు వస్తే ఒక వివరణ ఇప్పుడు ఎట్లయితే అడిగారో అట్లా తీసుకోమని రెండు చేతులు జోడించి సవినయంగా మా మీడియా మిత్రులందరికీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. రఘునందన్ రావుని బీఆర్ఎస్, రఘునందన్ రావుని కాంగ్రెస్, రఘునందన్ రావుని ఇంకోటని దయచేసి రోజు ప్రచారం చేయకుండ్రి, ప్రశాంతంగా పనిచేసుకొని. ట్వంటీ ట్వంటీలో ఎట్లయితే రఘునందన్ రావు మీతో చెప్పిపోయి దుబ్బాక గెలిచి వచ్చిండో, మళ్ళా రేపు మాకు ఒకసారి మీ అందరితో కలిసి చిట్చాట్ చేసి బరాబర్ చెప్పిపోతా, దుబ్బాకే పోటీ చేస్తా, దుబ్బాక నుంచే భారతీయ జనతా పార్టీ బీఫామ్ మీద రెండోసారి గెలిచి శాసనసభకు వస్తా. దయించి తప్పుడు వార్తలకి, తప్పుడు కథనాలకి ఆస్కారం ఇవ్వద్దని మా మిత్రులందరూ కూడా సవినయంగా అప్పీల్ చేస్తారు.